బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అని MLC మల్కా కొమురయ్య అన్నారు. ఆయన స్ఫూర్తితో బీజేపీ కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేయాలని పేర్కొన్నారు. వరంగల్ పుప్పాలగుట్ట సుస్మిత గార్డెన్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల్లో భాగంగా వరంగల్ జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు బను ప్రభాకర్ అధ్యక్షతన నిర్వహించిన జిల్లా స్థాయి సదస్సులో అతిథులుగా MLC మల్కా కొమురయ్య పాల్గొన్నారు. MLC కొమురయ్య, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చే దిశగా ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. అంబేద్కర్ కలలు కన్న సమానత్వంతో కూడిన అభివృద్ధి దిశగా నరేంద్ర మోదీ అనునిత్యం పనిచేస్తున్నారని తెలిపారు. భారతదేశానికి రాజ్యాంగం అందించిన వారు బాబాసాహెబ్ అంబేద్కర్. సమాజంలో సమన్యాయం ఉండాలి, సమాన హక్కులు సర్వ సమాజానికి చెందాలి ఆలోచనతో రాజ్యాంగాన్ని రాయడం జరిగిందని పేర్కొన్నారు. ఇప్పుడు కూడా అగ్రవర్ణాల పేద పెద్దరికంలో సమాజం మెలుగుతున్నది. ప్రతి వర్గానికి, ప్రతి వ్యక్తికి సమాన హక్కులు వచ్చే వరకు పోరాడడమే అంబేద్కర్ ఆశయం అన్నారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆలోచన విధానాన్ని బలపరిచిన అంబేద్కర్ కు ఆయన ఆలోచనలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం తగిన గౌరవం ఇస్తోందన్నారు. భావితరాలకు అంబేద్కర్ చరిత్ర తెలిసేలా పంచతీర్థాలను ఏర్పాటు చేయడంతో పాటు దళితుడైన రామ్నాథ్ కోవింద్ను, ఆదివాసీ బిడ్డ ద్రౌపది ముర్మును రాష్ట్రపతి చేసిందన్నారు. కార్యక్రమంలో మాజీ మంత్రి గుండె విజయరామారావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేటి శ్రీధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి బాకో హరిశంకర్, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు పోలపాక మార్టిన్ లూథర్ పలువురు పాల్గొన్నారు.
ఆ ఫ్యూచర్ కనిపిస్తుంది. కాబట్టి మనందరము మన అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని స్ఫూర్తి తీసుకొని మనము మన పిల్లలు కష్టపడితే నెక్స్ట్ మన ఇండియాని వరల్డ్ వరల్డ్కు ఇప్పుడు మన ఈ లీగల్ కౌన్సిల్ ఎలక్షన్ అయింది. అయితే వన్ నైంటీ త్రీ కంట్రీస్లో వన్ ఎయిటీ త్రీ కంట్రీస్ మనకు ఓట్ చేశారు. మన భండారి గారు దానికి చైర్మన్గా సెలెక్ట్ అయ్యారు. తర్వాత మిగతా పన్నెండు కంట్రీస్లో పన్నెండు మనకే ఓటేసారు. అంటే వరల్డ్లో ఇండియాను నంబర్ వన్ పొజిషన్, మనకు వాల్యూ. అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఇండియా అంటే ఒక ఇండియా అంటే ప్రతి ఒక్కరు అమెరికానే ఇండియా వైపు చూస్తుంది. యూకే మనను రెండు వందల సంవత్సరాలు పాలించింది British. U K British East India కంపెనీతో మన ఇండియాకి వచ్చింది. ఆ ఇండియాకి వచ్చిన కంపెనీ ఇప్పుడు సిక్ అయితే మన ఇండియన్ ఆ కంపెనీ కొన్నాడు. ఆ ఈస్ట్ ఇండియా కంపెనీ ఓనరు ఇప్పుడు మన ఇండియన్. కాబట్టి మన ఇండియన్స్ చేయలేని పని అంటే ఏదో తలుచుకుంటే. కాబట్టి ఇప్పుడు మన ఇండియన్స్ ఇప్పుడు వరల్డ్లో ప్రతి కంపెనీ సీఈఓ మన ఇండియనే. వరల్డ్ బ్యాంక్ ఎండి కానివ్వండి, లేకుంటే గూగుల్ మన పిచ్చయ్య కానివ్వండి, లేకుంటే మన మైక్రోసాఫ్ట్ మన హైదరాబాద్ మన హైదరాబాద్లో చదువుకున్నాడు సత్య నాదెండ్ల. అట్లా ప్రతి కంపెనీ హెడ్ వరల్డ్లో పెద్ద కంపెనీ హెడ్ మన ఇండియన్. కాబట్టి ఇండియాకు అంత ఫ్యూచర్ ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన కాన్స్టిట్యూషన్ తోటి మనకి ఈ విధంగా ఈక్వల్ రైట్ ప్రతి ఒక్కరికి. ఇప్పుడు మహిళా రిజర్వేషన్ కూడా మన బీజేపీ గవర్నమెంట్ మనందరికీ పాస్ చేసింది. కానీ అప్పుడు అంబేద్కర్ ఆ టైంలో సెవెంటీ ఫైవ్ ఇయర్ బ్యాకే మహిళలకు equal opportunity, equal right, equal మన ప్రాపర్టీలో కూడా రైట్ ఇవ్వాలనేది అప్పుడే రాశారు. కాబట్టి ఆ అంబేద్కర్ చేసిన రాసిన కాన్స్టిట్యూషన్ వలన ఆయన రా- ఆయన విజన్ ఇప్పుడు మన బీజేపీ గవర్నమెంట్ అన్ని విధాలు.
నైన్టీన్ నైన్టీలో విపి సింగ్ గారి ప్రభుత్వానికి వాజ్పేయి గారు మద్దతు తెలిపి అప్పుడు మనం భారతరత్న ఇచ్చాం. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, నెహ్రూ గారు ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా అంబేద్కర్ గారికి భారతరత్న గురించి ఆలోచన చేయలేదు, ఇవ్వలేదు. అదే అంబేద్కర్ గారి పైన గెలిచిన వ్యక్తికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. అది కాంగ్రెస్ పార్టీ అవహేళన. ఇది ఇదంతా కూడా మనం గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద మనం అంబేద్కర్ గారి నుంచి తెలియజేయాలి. తర్వాత ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారి పంచతీర్థాల పేరు మీద ఐదు ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు. ఒకటేమో వారు జన్మించిన స్థలంలో జన్మ జన్మదీక్ష అని చెప్పేసి పెట్టి మహు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వారు జన్మించిన ప్రాంతం, అదేవిధంగా వారు లండన్ హౌస్లో చదువుకున్న ప్రాంతాన్ని శిక్షా హౌస్ అని, అదేవిధంగా వారు బౌద్ధ మతాన్ని తీసుకున్న ప్రాంతం నాగ్పూర్లో దీక్షా భూమిగా, అదేవిధంగా మళ్ళీ ఢిల్లీలో వారి యొక్క ఇంటిని మహాపరినిర్మాణ్ పేరుతో దాన్ని ఢిల్లీలో ఉన్నదాన్ని అక్కడ డెవలప్ చేయడం, ఇంకోటి ఐదు ముంబైలో వారి అంత్యక్రియలు ఎక్కడైతే జరిగాయో ఆ ప్రాంతాన్ని చైత్య భూమిగా, ఈ విధంగా జన్మభూమి, శిక్షాభూమి, దీక్షాభూమి, మహాపరినిర్మాణ్, అదేవిధంగా చైత్య భూమి పేరుతో ఈ పంచతీర్థాల అభివృద్ధి చేస్తూ రెండు వందల కోట్లతోని కాన్ఫరెన్స్ హాల్ ఏర్పాటు చేసిన ఢిల్లీలో అంబేద్కర్.